హలో అండి, welcome to Mana Amaravati. Mana Amaravati channel ద్వారా మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీ ముందుకు తెచ్చే ఛానలే మన అమరావతి ఛానల్ అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి గల్ గంట సింబల్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు మన రాజధానిలో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఐదు ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. అక్కడ వర్క్స్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీ కళ్ళతో మీరే చూడండి మన ఛానల్ ద్వారా. ఇది మొత్తం వచ్చేసి ఐకానిక్ టవర్స్ చుట్టూరు ఫ్లోరింగ్ కాంక్రీట్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మీరు చూడొచ్చు, ఈ కార్మికుల కోలాహలంతో ఈ వర్క్స్ అనేవి చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. అలాగే ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఒకటి, అది వచ్చేసి టవర్ నెంబర్ రెండు. ఈ టవర్ నెంబర్ ఒకటి, రెండు, దాంతోపాటు మూడు, నాలుగు, ఐదు కూడా చూపిస్తాను మీకు. నేను ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్లో నుంచి మీకు చూపిస్తున్నాను అనమాట. అటువైపు నుంచి వచ్చేంత పర్మిషన్ మన దగ్గర లేదు, వాళ్ళు రానిది కూడా, అందుకని నేను ఇటు నుంచి చూపిస్తున్నా మీకు. చూడండి, ఇక్కడ సైడ్ ఈ టవర్ నెంబర్ టూ దగ్గరికి వచ్చేసి సైడ్ ఫెన్సింగ్కి వాల్కి సంబంధించి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ ఇవన్నీ మీరు అక్కడ గమనించవచ్చు. అలాగే ఈ టవర్స్ కూడా ఒక స్టెప్ హైట్లోనే ఐరన్ పరంజా అనేది అమర్చారు, అది కూడా మీరు గమనించవచ్చు ముందు వైపు టవర్ దగ్గర. ఇదండి మన ఐకానిక్ టవర్స్ వన్ దగ్గర, టూ దగ్గర. ఎటు చూసినా కానీ ఈ కాంక్రీట్ వర్క్స్తో చాలా హడావుడిగా అయితే ఉందండి. ఇలాగే మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తున్న వీడియోలు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. ఎందుకంటే మీ సబ్స్క్రిప్షన్ అనేది మనకి చాలా విలువైందండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మనకి ఇంకొంచెం పుషప్ అనేది ఇవ్వండి మీ ద్వారా మన ఛానల్కి. పదండి వెళ్ళిపోదాం మనం tower number three four five దగ్గరికి. Tower number two clear vision, వర్కర్స్తో సహా క్లియర్గా చూడొచ్చు మీరే. పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అలాగే ఈ రాడ్స్కి థ్రెడ్డింగ్స్ని అయితే చేస్తున్నారు, అది కూడా గమనించవచ్చు మీరు ముందు వైపు. చాలా క్లియర్గా కనిపిస్తున్నాయండి టవర్స్. ఇదిగోండి, మనమైతే టూ అలాగే వన్ అండ్ టూ టవర్స్ అయితే చూడటం అయితే జరిగిందండి. అలాగే దీనిలో ఇప్పుడు మనం త్రీ ఫోర్ ఫైవ్ టవర్స్ని మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు. సైడ్ ఫెన్సింగ్కి సంబంధించి కూడా ఈ టెన్ డేస్లో చాలా మార్పు అయితే వచ్చిందండి. మనం లాస్ట్ వీడియో కూడా ఐకానిక్ టవర్స్ వీడియోతోనే స్టాప్ చేసినట్టున్నాం.
చూడొచ్చు మొత్తం టవర్ నెంబర్ త్రీకి ఈ ఐరన్ పరంజా అమర్చడంతో పాటు ఈ కాంక్రీట్ వర్క్స్ కూడా స్టార్ట్ చేయడానికి సిద్ధం చేస్తున్నారు మొత్తం. అలాగే ముందు వైపు ఫ్లోరింగ్లు కొత్తగా వేసిన ఫ్లోరింగ్ కాంక్రీట్ వర్క్ జరిగిపోయిందని కూడా మీరు చూడొచ్చు మొత్తం నీట్గా. అలాగే ఈ వన్ అండ్ టూ టవర్స్ ఏమో షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ త్రీ ఫోర్ టవర్స్ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. అలాగే ఇది నెంబర్ ఫోర్ టవర్ అన్నమాట, అక్కడ కూడా చూడొచ్చు మీరు. ఈ వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. అలాగే అది వచ్చేసి టవర్ నెంబర్ ఐదు అనమాట. చూడొచ్చు అక్కడ ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది మొత్తం టవరు. అది వచ్చేసి ఎన్సిసి వాళ్ళు అయితే చేస్తున్నారు. అక్కడ టవర్ క్రేన్ కూడా మీరు గమనించవచ్చు, టవర్ క్రేన్ కూడా తీసుకొచ్చారండి. అంటే ఇక మనకి కాంక్రీట్ వర్క్స్ అనేవి ఇలాగే రాడ్ బెండింగ్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి చాలా స్పీడ్గా. ఒక్కసారి స్టార్ట్ అయిపోతే ఈ వర్క్స్ చాలా స్పీడ్గా జరుగుతాయండి. ఇక్కడ చూడొచ్చు ఫెన్సింగ్ వాల్కి సంబంధించి. అలాగే మన వీడియో ఎక్కడి నుంచి ఎంతవరకు రీచ్ అవుతుంది ఏంటి అని తెలుసుకోవాలన్న ఒక చిన్న క్యూరియాసిటీ అండి. ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చితే ఏదో ఒక మీ ఉద్దేశం ఏంటో కామెంట్ కూడా చేయండి. ఇంకా నెక్స్ట్ మనం ఏం చూపించాలి ఏంటి, మనం దేని మీద ఫోకస్ చేయమంటారు ఏంటి అనేది కూడా మీరు చెప్పినట్టే చేద్దామండి. ఇది అండి మన వీడియో అయితే. Mana amaravati ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా తరపున చాలా ధన్యవాదాలండి. చాలా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు అనమాట. ఇలాగే సపోర్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. అలా అమరా అమరావతి గురించి అప్డేట్స్ ప్రతి ఒక్కటి ఎక్కడ పనులు జరుగుతుంది ఏంటి అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తానే ఉంటా అండి. మీరైతే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి పుషప్ చేయడం కోసం హెల్ప్ చేయండి, అంతే. Thanks for watching.